Friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీ మరియు యమ్మీగా ఉండే టొమాటో మిరియాల రసం. చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి టొమాటో మిరియాల రసం చేసుకొని తింటే ఉంటుందండి అద్భుతం. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా బాండి తీసుకొని అందులో కట్ చేసుకున్న 3 పెద్ద పెద్ద టొమాటోలను వేసుకోవాలి. ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక 6-7 రెమ్మల వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని, ఒక గ్లాసుడు నీళ్లు పోసుకొని, కాసింత పసుపు వేసుకొని స్టవ్ పై పెట్టేసుకొని మరగనివ్వాలి. ఇలా 10 నిమిషాలు మరిగాక స్టవ్ కట్టేసి మిశ్రమం మొత్తం చల్లారనివ్వాలి. ఒక చెంచాడు మిరియాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలని ఇలా దంచేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టొమాటో రసం చల్లారాక వాటిని మొత్తం ఇలా పిసుక్కొని రసంలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి పోపుకు సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసి ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకున్నాక ముందుగా పిసికి పెట్టుకున్న టొమాటో రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 చెంచాల కారాన్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాసింత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్ పైన మరగనిద్దాం. రసం ఎంతగా మరుగుతుందో టేస్ట్ అంతగా వస్తుందండి. చూసారు కదండి, టేస్టీ టేస్టీ టొమాటో మిరియాల రసం రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తానండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి చారు వేసుకొని పక్కన కోడిగుడ్డు నంచుకొని తింటే ఉంటుంది, సూపర్ యమ్మీగా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి.